హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఫెస్టివల్ సందర్భంగా చింతపండు PULIHORAని తయారు చేసేస్తున్నానండి. దానికోసం ముందుగా చింతపండుని తీసుకొని వేడి నీళ్ళల్లో ఒక గంట పాటు నానబెట్టుకున్నానండి. తరువాత ఇలాగా రంధ్రాల గిన్నెలోకి వేసుకొని ఈ చింతపండులో ఉన్న పిక్కలు, పీచు అంతా సపరేట్ చేస్తూ గుజ్జును మాత్రమే తీసుకుంటున్నాను. ఈ పల్పంతా జాగ్రత్తగా ఎలాంటి పీచులు కానీ పిక్కలు కానీ రాకుండా చాలా బాగా వస్తుందండి ఈ రంధ్రాల గిన్నెలో వేయడం వల్ల. చూస్తున్నారు కదా, ఇలా వేస్ట్ అంతా తీసేసాను. ఇప్పుడు ఈ గుజ్జును మాత్రం తీసుకున్నాను. తరువాత ఇలాగా స్టవ్ మీద ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ తీసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ ఆయిలే తీసుకుంటున్నాను. మన గుంత గరిటెతోటి నాలుగు గరిటెల ఆయిల్ పట్టిందండి. ఇప్పుడు పల్లీలండి, ఒక కప్పు పల్లీల్ని అంటే వేరుశనగ గుండ్లను తీసుకొని దోరగా వేయించుకుందాము. నేను చేస్తున్న ఈ రెసిపీ అసలు PULIHORA చేయడం తెలియని వాళ్ళు, వంట ఇప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళు కూడాను ఈజీగా చేసేయచ్చండి. చాలా సింపుల్గా నేను తయారు చేస్తున్నాను, చూడండి. ఇప్పుడు జీడిపప్పును కూడా అండి తీసుకొని వేయించుకొని పక్కన తీసుకుందాము. చాలా జాగ్రత్తగా లో టు మీడియం ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాలండి. ఒక్కొక్కటి తీసుకొని వేయించుకుంటున్నాను. అన్నీ కలిపి తీసుకొని వేయించుకున్నట్లయితే ఒకటి ఎక్కువగా ఫ్రై అవుతుంది, ఒకటి తక్కువగా ఫ్రై అవుతుంది. అలా కాకుండా దేనికి దానికి డివైడ్ చేసుకుంటూ వేయించుకొని తీసుకుంటున్నాను. ఎండుమిర్చి ఎక్కువసేపు కనుక వేయించినట్లయితే నల్లగా అయిపోతాయండి. జాగ్రత్తగా చూసుకొని తీసేసుకోవాలి. ఇలా వేయించుకున్న వాటన్నిటినీ కూడాను ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకుంటూ తీసుకుంటున్నాను. అదే ఆయిల్లోకి ఒక రెండు స్పూన్స్ ఆవాలు, రెండు స్పూన్స్ జీరాను తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పును కూడా వేసుకుంటున్నాను.
ఇవి వేగుతుండగానే గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. దానికి ఇలాగా మధ్యలో ఘాటు పెట్టుకున్నాను. కింద వైపునున్న తొడిమలు తీసివేసి గ్రీన్ చిల్లీని కూడా వేసుకొని వేయించేసుకుందాము. నాకు శనగపప్పు చక్కగా వేగిందండి. ఈ మూమెంట్లో గ్రీన్ చిల్లీ వేసేద్దాం. గ్రీన్ చిల్లీ కూడా చక్కగా వేగిన తర్వాత వాటిని కూడాను తీసుకొని నేను చింతపండు పల్పు మనం ఏదైతే తీసామో దానిలోకి వేస్తున్నానండి. ఎందుకంటే చింతపండులో ఉడికినట్లయితే గ్రీన్ చిల్లీ కారంతో పాటు పులుపు కూడా పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూను ఇంగువాని కూడా వేస్తున్నాను. PULIHORAలోకి ఇంగువ అనేది మంచి వాసనే కాకుండా మంచి కమ్మదనం కూడా వస్తుంది. అలాగే పసుపును కూడా తీసుకొని వేస్తున్నానండి. తాళింపు ఆపే ముందు మనం ఎలా తీసుకోవాలి, అంతా కలిసిన తర్వాత ఈ తాళింపు అంతా ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకొని అదే పాత్రలో చింతపండు పల్పు, గ్రీన్ చిల్లీ వేయించినవి వేసుకొని దీనిలోకి మన తాళింపులో ఉన్న నూనెను కొంచెం వేసి ఉడికించేసుకోవాలండి. ఈ మూమెంట్లోనే మీరు ఉప్పును కూడాను యాడ్ చేసి ఉడికించేసుకోండి. ఎంతవరకు ఉడకాలి చింతపండు అంటే చింతపండు కొంచెం దగ్గర పడాలండి. లూజ్గా ఉన్నట్లయితే మనం రైస్లో కలిపినప్పుడు ముద్ద అవుతుంది రైస్. అందుకని చింతపండు కొంచెం గట్టిపడి ఒక ముద్దలాగా వచ్చే వరకు ఉడికించుకుందాము. కానీ అడుగంటకుండా జాగ్రత్త పడండి. మనం ఉడికించిన రైస్ని ఇలాగా వేరొక పాత్రలోకి వేసుకొని సిద్ధం చేసుకున్నామండి. నేను నేను చింతపండులో సాల్ట్ వేయలేదు కనుక నేను రైస్లో యాడ్ చేస్తున్నాను.
చింతపండు.
ఇలా యాడ్ చేసిన ఈ సాల్ట్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
దీనిలో ఇప్పుడు మనం తాళింపులో తీసిన ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, పసుపు, ఇంగువతో కలిసిన ఆయిల్ అంతా కూడా మనం రైస్కి కలిపేస్తున్నామండి. ముందుగా ఇలా ఆయిల్ కలపడం వల్ల, ఈ తాళింపు గింజలు అన్నీ కలపడం వల్ల అన్నం ముద్దగా కాకుండా పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఇప్పుడు చింతపండు పల్పు కూడాను ఇలాగ దగ్గర పడే వరకు ఉడికించుకున్నాం కదా, దాన్ని కూడా తీసుకొని కలిపేసుకుందామండి. మీరు చెక్ చేసుకుంటూ ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే పులుపు ఎంతవరకు పడుతుందో అలాగా చెక్ చేసుకుంటూ కలుపుకోండి. నాకు ఉజ్జాయింపు తెలుస్తుంది కాబట్టి నేను వేసేసుకొని కలుపుకున్నాను. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందో లేదో కూడాను మీరు టెస్ట్ చేసుకొని సరిపోతే మరి కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకును కూడాను యాడ్ చేసి కలిపేసుకుందామండి. జీడిపప్పును కూడా కలుపుకోండి. అంతా కలిసిన ఈ PULIHORAని ఒక గంట పాటైనా సరే మూత పెట్టి అలా మగ్గనివ్వండి. అలా మగ్గించడం వల్ల రైస్ అంతా కూడాను తాళింపు, పులుపు, ఉప్పు, కారం అన్నీ పట్టి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కలిపిన ఈ PULIHORAని సర్వింగ్ డిష్లోకి తీసేసుకుందాము.
ఎంతో కమ్మనైన ఈ PULIHORAని చేసుకోవడం చాలా ఈజీ అండి. నా రెసిపీని మీరు ఫాలో అయ్యి ఒకసారి ఇలా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకు కూడాను తినిపించండి. వాళ్ళు తప్పకుండా మెచ్చుకుంటారు మిమ్మల్ని. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, నా వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you for watching అండి.